హవిష కోసం ఈ క్యూట్ క్యాప్. సో ఇలా పెట్టుకుంటా, అసలు తాగనే లేదు, అట్లే పడేసి. హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో చెన్నైకి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మనం ఏంటిది స్ప్రింగ్ పొటాటో, ఇందులో వచ్చేసి ఇది ఎగ్జిబిషన్లో హవిషాకి తీసుకున్నాను అనమాట. అక్కడ 200 అనమాట మనకి నెల్లూరులో. అండ్ ఇక్కడ saravana storeలో వచ్చేసి చాలా క్యూట్గా ఉంది అండ్ చాలా ఇట్లా డిజైన్ వచ్చి అలా ఉందన్నమాట. ఇక్కడ 180 రూపీస్ ఉంది. అండ్ హవిషాక్ అని ఒకటి తీసుకున్నా. సో ఇలా పెట్టుకుంటారు కదా వింటర్కి అట్లా చల్లగాలి పోకుండా. సో ఇలా ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ సమ్మర్ కాబట్టి పిల్లలిద్దరికి చెరొక క్యాప్ తీసుకున్నాను. అండ్ మా సన్నిగాడి కోసం ఈ క్యాప్, ఇది వచ్చేసి the boy అని చెప్పి 180 రూపీస్ పడిందండి. కొద్దిగా పెద్ద సైజే అండ్ క్వాలిటీ వచ్చి చాలా బాగుందన్నమాట. సో మనకి saravana storeలో ఏంటి బెనిఫిట్స్ అంటే 10 రూపాయల వస్తువు దగ్గర నుంచి 100 రూపాయల వస్తువుల దాకా, 10 రూపాయల క్వాలిటీ దగ్గర నుంచి 100 రూపాయల క్వాలిటీ దాకా దొరుకుతుంది అనమాట. సో క్వాలిటీ వైజ్ మనం వెతుక్కోవాలి. అండ్ ఇది వచ్చేసి హవిష కోసం ఈ క్యూట్ క్యాప్. సో ఇలా పెట్టుకుంటారు కదా, సో స్టైల్గా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి 100 రూపీస్, 112 రూపీస్ అనమాట ఇది. సో హవిషాకి ఇది తీసుకున్నాను అనమాట. అండ్ లేడీస్కి కావాల్సినవి ప్రతి each and every one A to Z దొరుకుతుందండి పాడి saravana storeలో అయితే. సో ఇవి కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఇవి కూడా తీసుకున్నాను. అండ్ వాటర్ బాల్స్ అసలు తాగనే లేదు, అట్లే పడేసి. అండ్ saravana storeలో కొన్ని బట్టలు అయితే తీసుకున్నాం అనమాట. మామూలుగా ఎప్పుడు బట్టలు ట్రై చేయలేదు, ఈసారి ఎందుకో ట్రై చేయాలనిపించింది. అండ్ ఇదైతే కొన్ని డ్రెస్సులు తీసుకున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళకి ఈ మధ్య బాబు పుట్టాడు అనమాట. I mean బాబు ఈ మధ్య అంటే దగ్గర దగ్గర 7-8 మంత్స్ అవుతుంది. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. సో అందుకని బాబు కోసం ఒక 2 డ్రెస్సులు అయితే తీసుకున్నా saravana storeలో. బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది అనమాట. 300 రూపీస్ అనమాట సెట్. ఓకే, నిక్కర్ వచ్చింది and sleeveless T shirt, summer కాబట్టి స్లీవ్లెస్ తీసుకున్నా. అండ్ ఇది ఒక సెట్. అండ్ ఇంకొకటి ఇది మా హవిషకు బాగా నచ్చిందంట, ఇది కూడా సెట్టే అనమాట. సో ఇది వచ్చేసి ఇలా ఉందన్నమాట, కొద్దిగా స్టైల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా 300 రేంజ్లోనే ఉన్నాయండి, బాగున్నాయి క్వాలిటీ కూడా. అండ్ సమ్మర్కి తగినట్టుగా సాఫ్ట్ బనీన్ క్లాత్ అనమాట. సో చాలా బాగుందన్నమాట క్వాలిటీ.
ప్రైస్ కూడా తక్కువే. అండ్ ఈసారి హవిషాక్ కూడా కొన్ని టాప్స్ తీసుకోవాలనుకున్నా. మామూలుగా అయితే సౌకార్పేటలో మార్వాడి షాప్స్ ఉంటాయి, నేను చూపించుంటాను వీడియోలో కూడా. సో అక్కడైతే చిన్నప్పుడు హవిషాకి ఎక్కువ వెస్ట్రన్ టైప్ తీసుకునేదాన్ని అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అంతేం పెద్దగా అనిపించట్లేదు, ప్రైస్ కూడా టూ మచ్గా ఉన్నాయి. సరే ట్రై చేద్దామని చెప్పి చూసాను అనమాట. సో ఇదేదో బాగుంది హవిషాకి ట్రయల్స్ చూస్తే కూడా ఇది కొంచెం ప్రైజీ అనిపించింది, బట్ బాగుంది క్వాలిటీ అది, అందుకని చెప్పి ఇంకా తీసుకోవాల్సి వచ్చింది. ఇది 460 పడింది అనమాట. సో ఇది హవిషాకి. అండ్ ఇదొక టాపు, అండ్ ఇదొకటి వెస్టర్న్ లుక్ కావాలి అని చెప్పి జీన్స్ మీదకి టాప్స్ లేవని చెప్పి ఆల్రెడీ నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వెరైటీగా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ ట్రై చేశాను. అండ్ జీన్స్ మీద టాప్స్ అనమాట ఇవన్నీ కూడా. ఎలాగో సమ్మర్ వెకేషన్స్కి వెళ్తాం కదా, జీన్స్ మీద స్టైల్గా వేసుకోవడానికి ఇలా రెండు టాప్స్ అయితే తీసుకున్నా హవిషాకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 520 పడింది అనమాట. ఇది కొద్దిగా స్టైలిష్గా ఉంది కదా, సో అందుకని 520 పడింది అనమాట. అండ్ ఇవి వచ్చేసి సమ్మర్ కాబట్టి నైట్ షూట్స్ నార్మల్గా saravana storeలో ఎప్పుడు ఉంటాయి, బట్ ఎప్పుడు ట్రై చేయలేదు. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఈ నైట్ షూట్స్ అయితే తీసుకున్నాను. కంప్లీట్గా 100% కాటన్ అనమాట ఇది. సో అంత ప్యూర్ కాటను. సో దీని ప్రైస్ వచ్చేసి 460. ఇది కూడా ఇది సెట్ అనమాట. 460 హవిషాక్ తీసుకున్నాను. ఈ వాటర్ మెలన్ థీమ్ కావాలని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇంకా బోలెడ్ అన్ని మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇది క్యూట్ బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. సో మా బుడ్డి కోడల పిల్లకి అండ్ చూడగానే బాగా నచ్చింది, అందుకని చెప్పి ఈ క్యూట్ కాటన్ది అండ్ సమ్మర్లో కదా, సో కాటన్ ఫ్రాక్ వేసుకుంటుంది అని చెప్పి ఇది కూడా మనకి 350 పడింది అనమాట. సో ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. బోల్డ్ అని తీసుకోవాలనిపించింది కానీ మనకున్న బడ్జెట్లో ఇంకో ఒకటే తీసుకోగలిగాము. సో ఒకటి పట్టుకెళ్దామని చెప్పి. అండ్ ఇది బుడ్డి పాపకి. సో ఇవి వచ్చేసి మన saravana storeలో చేసిన షాపింగ్ అనమాట. ఇది సౌకార్పేటలో చేసిన షాపింగ్. సౌకార్పేటలో ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాగ్. ముందు మనం ప్యారిస్కి వెళ్ళగానే చెప్పాను కదా, ప్యారిస్లో అయితే ఈ బ్యాగ్ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కవర్ ఇచ్చారు కదా వీళ్ళు, ఈ కవర్ లాంటిది. సో అందుకోసం అని చెప్పి ఈ బ్యాగ్ తీసుకున్నాను. అవి కొద్దిగా చేతులు అవి గీసేసుకుంటాయి అని చెప్పి పిల్లలు పట్టుకున్నప్పుడు. సో ఈ బ్యాగ్ అయితే 120 అని చెప్పాను కదా, సో ఇది ప్యారిస్లోనే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి సౌకార్పేటలో తీసుకున్నా. ఎప్పుడు సౌకార్పేటకి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్స్ కొంటూ ఉంటాను అనమాట. సో నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ కూడా చూపిస్తాను మీకు. చాలా బోలెడ్ అన్ని కొనేసి ఉంటాను. వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్క హ్యాండ్ బ్యాగు లేకపోతే బ్యాక్ ప్యాక్స్ అలా తీసుకుంటుంటాను. ఈసారి డిఫరెంట్గా ఏంటంటే టూర్కి వెళ్ళేటప్పుడు బ్యాగులు తక్కువ అయ్యాయండి మన దగ్గర. సో ఓన్లీ చిన్నది మినీ ట్రాలీ, ఇది క్యాబిన్ సూట్ కేస్ మాత్రమే ఉందన్నమాట. సో ఆ క్యాబిన్ సూట్ కేసు ప్రతి చోట తీసుకెళ్ళలేకపోతున్నాం కదా, అందుకోసమని ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇది వాటర్ ప్రూఫ్ వాషబుల్ అనమాట. సో అందుకని చెప్పి ఈ బ్యాగ్ తీసుకున్నా. ఈ బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ వీళ్ళైతే ప్రైజు ఎక్కువ ఎక్కువ చెప్పేస్తారు. మార్వాడీస్ మొత్తం అంతా సౌకార్పేట మొత్తం మార్వాడీసే ఉంటారు. సో ప్రైజులు బోల్డ్ అంత చెప్పేస్తుంటారు అనమాట. సో మనం కొద్దిగా బార్గెనింగ్ చేసి తీసుకోవాలి. అండ్ దీని ప్రైస్ ఎంత చెప్పుంటారో, నేను ఎంత కొని ఉంటానో మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి. తర్వాత నేను కామెంట్లో చెప్తా. అండ్ ఫస్ట్ అయితే ఈ బ్యాగ్లో ఉన్నవన్నీ తీసేద్దాం, ఏమేమి ఉన్నాయో. ఫ్రూట్స్ ఏదో పెట్టినా అట్లే పడేసావా బ్యాగ్లో? బ్యాగ్ అయితే మనకి లోపల కూడా వాషబుల్ మెటీరియల్ ఇచ్చున్నారండి. లోపల ఒక పర్సనల్ జిప్ ఒకటి ఉందన్నమాట. సో ఇది లోపల ఒక జిప్ ఉంది అండ్ బయట సైడ్ కూడా మనకు ఒక జిప్ వచ్చిందనమాట. సో ఇక్కడ ఒకటి, ఇది చాలా స్ట్రాంగ్గా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఒక పాకెట్ వచ్చింది, లోపల సైడ్ ఒక పాకెట్ వచ్చింది. అండ్ ఇక్కడ మొబైల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక 2 ఓపెన్ పాకెట్స్ వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ మెటీరియల్ అనమాట. సో నీట్గా బయటకు తీసేసుకొని ఏదన్నా ఉన్నా డస్ట్ క్లీన్ చేసుకోవచ్చు. సో అంత బాగుందన్నమాట. అండ్ దీనికి ఇదిగోండి, ఇది కావాలనుకుంటే ఇది యూజ్ చేయొచ్చు, లేకపోతే ఓన్లీ మనకి ఇలా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. సో మన ఇష్టం. అండ్ ఇది ఈ బ్యాగ్ గురించి అయితే ఈ కవర్ చూపించేస్తాను. సో ఫస్ట్ మన ఇంట్లో నేను హాల్లో డెకరేట్ చేస్తున్నాను కదా ఫ్లవర్స్, ఇది వచ్చేసి ఒక్కొక్క లేయర్ వస్తుంది అనమాట. సో దీంట్లో ప్యాక్ ఆఫ్ 12 వస్తుంది, 12 స్ట్రింగ్స్, ఒక్కొక్క దానికి 3 3 లైన్స్ వస్తాయి అన్నమాట. సో ఆల్రెడీ పర్పుల్ కలర్లో తీసుకున్నాను నేను, లైట్ లావెండర్ కలరు. ఈసారి వచ్చేసి ఈ క్రీమిష్ వైట్ కలర్ తీసుకున్నాను అనమాట. సో ఆల్టర్నేట్గా స్టిక్ చేద్దామని చెప్పి. అండ్ ఇది వచ్చేసి మనకి హోల్సేల్లో తీసుకున్నాం కాబట్టి ఇవి హోల్సేల్ ప్రైజెసే పడ్డాయి అనమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా ప్యాక్ ఆఫ్ 12. మరి ఆన్లైన్లో ఎంత ఉందో చెక్ చేసి చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను హోల్సేల్ మార్కెట్లో తీసుకుంది వచ్చి 270 రూపీస్ ప్యాక్. ఇంతకుముందు 300 ఉండేదట, ఇప్పుడు ప్రైస్ తగ్గింది, 270 మేడం అని అన్నారు. అండ్ లాస్ట్ టైం నేను 300కి తీసుకున్నాను, 270కి తీసుకున్నాను గుర్తులేదు. అండ్ ఈసారి అయితే ఈ కలర్ తీసుకున్నాను అనమాట, కంప్లీట్ ప్యాక్. అండ్ తర్వాత ఇవి, సో ఇవి వచ్చేసి మనం హోల్సేల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానని చెప్పాను కదా. సో నెల్లూరులో బ్యాంగిల్స్ అవి తీసుకున్నప్పుడు అక్కడ వచ్చేసి మనకి 180 రూపీస్ ఎంతో పడింది, ఇక్కడ వచ్చి 150 రూపీస్ అట.
ఈ ప్యాకింగ్ అంతా కూడా నీట్గా బాక్స్ అట్లాగే మనం సర్దేసుకోవచ్చు. యూస్ చేసిన తర్వాత ఇలాగే సేఫ్టీగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఆల్రెడీ మనం మొన్న రెడ్ కలర్ ఏదో తీసుకున్నాం కదా, గోల్డ్ అండ్ రెడ్ కలర్ అనుకుంటా. సో అందుకని ఈసారి పేస్టల్ షేడ్స్లో ఉన్న ఈ గోల్డ్ విత్ పింక్ కలర్ తీసుకున్నా. అండ్ దీనికి చిన్న చిన్నవి ఇట్లే చిన్న చిన్నవి అక్కడక్కడ హెయిర్స్లో యాక్సెసరీస్ లాగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఒక 5 ఇచ్చారు ఈ చిన్న చిన్నవి. అండ్ ఇదొకటి, ఇది 150 రూపీస్ పడింది అనమాట. సో వీడియో పెట్టుంటాను, ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా వెళ్ళి తీసుకోండి, ట్రై చేయండి. హోల్సేల్ మార్కెట్ ప్రైజే. ఇదైతే 150 రూపీసే పడింది ఇక్కడ నాకు. అండ్ ఇదొకటి, అండ్ బాక్స్లో ఒకటి, ఇది ప్యాకింగ్లో ఇది కూడా 150 రూపీసే. బట్ అది సెట్ తెచ్చుకోవచ్చు కదా అని అంటే అదొక టైప్ ఉందన్నమాట, ఇదొక టైప్ ఆఫ్ వేణి. సో ఇది వచ్చేసి ఫ్లవరింగ్స్ అంతా బాగుందన్నమాట. సర్లే ఇంకా 150 అయినా పర్లేదు అని చెప్పి ఈ టైపే తీసుకున్నాను నేను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, అన్నీ ఒకేలాంటివి కాకుండా ఒక డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇంకా ఇదొక టైప్ ఆఫ్ వేణి అయితే తీసుకున్నానండి. ఇంకా హవిష ఉంది కదా, సో అందుకని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా వాడచ్చు అని చెప్పి తీసుకున్నాను, ఇద్దరికీ ఉంటుందని చెప్పి. అండ్ ఇవి హెయిర్ యాక్సెసరీస్ అక్కడ బై హ్యాండ్ మేడ్ చేస్తూ ఉన్నారనమాట. సో పేళ్ళ దువ్వెన ఇది యాక్చువల్లీ మనం మామూలుగా ప్లాస్టిక్లో అట్లా చూసుంటాం కదా, చెక్కవి అక్కడే చేసిస్తున్నారనమాట. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నా, ఇది 20 రూపీస్ ఎంత పడింది. అండ్ ఇది వచ్చేసి కార్లో పెట్టుకుంటాం కదా, కార్లో ఫ్రంట్ సైడ్ స్టిక్ చేసుకుంటాము దేవుడివి. సో ఇది వచ్చేసి 100 రూపీస్ పడింది అనమాట. సో వెంకటేశ్వర స్వామిది, మా కార్లో వెంకటేశ్వర స్వామిది ఉంటే ఊడిపోయింది. సో అందుకని చెప్పి శంకుచక్ర నామాలతో పాటు తీసుకున్నాను అనమాట. సో ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. సో బాగుంది ఇది. ఇది front and back 2 sides కనిపిస్తుంది అనమాట. సో 2 సైడ్స్ కనిపిస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ బాగుంది. అండ్ కింద స్టిక్కర్ వచ్చేసి ఉంటుంది అనమాట. మనం డైరెక్ట్గా స్టిక్కర్ రిమూవ్ చేసేసి అంటించేయడమే కార్కి. సో బాగుంటుంది. ఇది 2 సైడ్స్ విజిబుల్ కాబట్టి ఇక్కడ చూసారా, ఇక్కడ చక్రాలు, ఇక్కడ చక్రం, ఇక్కడ శంకు, ఇక్కడ శంకు అనమాట. ఎలా అయినా పెట్టుకోవచ్చు, 2 సైడ్స్ సేమ్ ఇది. అండ్ ఈ స్మాల్ కవర్లో ఏంటంటే మొన్న మనం తీసుకున్న బాక్స్లో అయితే బ్లాక్ కలర్ లేదండి. బ్లాక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ హవిషాకు ఒకటి, నాకు ఒకటి అనమాట. 2 సైజులు తీసుకున్నాము. అండ్ వీటిని ఇలా ప్లెయిన్గా వేసుకోకుండా ఇలా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ సేమ్ ఇద్దరికి సేమే తీసుకున్నా, హవిషాకి నాకు. అండ్ కొన్ని అయితే వేసి చూపిస్తాను నేను.
ఇలా వేసుకోవచ్చు అనమాట. సో బ్లాక్ బ్యాంగిల్స్ మనం కొన్ని మిడిల్లో కొన్ని గోల్డ్ బ్యాంగిల్స్ అట్లా యాడ్ చేసుకున్నాం అంటే చాలా బాగుంటుంది. ఇవి సైడ్స్ వేసుకోవడానికి కోసం అని ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ మన దగ్గర కొన్ని మిక్సింగ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి వాటితో ఇవి కూడా యాడ్ చేసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చి మనకి 400 రూపీస్ పడింది. ఇది ఈ ప్యాకెట్ 100 రూపీస్ అనమాట. సో హవిషకి 100 రూపీసే, నా సైజు 100 రూపీసే. ఇవి కూడా అంతే, నా సైజ్ అయినా 100, హవిష సైజ్ అయినా 100. ఇవి వచ్చేసి నేను మిర్రర్ ఉండేది తెచ్చుకున్నాను అనమాట. సో కొన్ని వచ్చి కంప్లీట్గా గోల్డ్లోనే, గోల్డ్ మొత్తం ఈ మిర్రర్ కలర్ కాకుండా గోల్డ్లోనే ఉన్నది. అండ్ కొన్ని వచ్చేసి కంప్లీట్గా పూసలు ఉన్నవి అలా ఉన్నాయన్నమాట. సో నేనైతే ఇవి తెచ్చుకున్నాను. సో బాగున్నాయి కదా. పాస్ చేసేసి ఫ్యాన్. యాక్చువల్లీ ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను హోల్సేల్ మార్కెట్లో తీసుకోలేదండి. అండ్ ఏంటంటే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళడానికి కొంచెం టైం కూడా నాకు సరిపోలేదన్నమాట. సో అండ్ ఆల్సో ఆల్రెడీ మొన్ననే అన్ని కలర్స్ ఉన్నవి తీసుకున్నా, ఓన్లీ ఒక బ్లాక్ లేదు కాబట్టి ఇంకా బ్లాక్ ఒక్కదానికోసం మళ్ళీ వెళ్ళడం ఎందుకని చెప్పానని చెప్పి వెళ్ళలేదన్నమాట. సో యాక్చువల్లీ ఇది రోడ్ సైడ్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను, అందుకోసమే 100 రూపీస్ అలా పడింది యాక్చువల్లీ. అండ్ ఈ ప్యాకెట్ కూడా మనకి 100 రూపీస్ పడిందంటే ఇంకా అట్లా రోడ్ సైడ్ ఉంది కాబట్టి, లేకపోతే బల్క్గా తీసుకున్నప్పుడు అయితే కొంచెం మనకి ఇంకా తగ్గుతుంది అనమాట. సో ఆ హోల్సేల్ షాపులు కూడా ఉన్నాయి, బట్ నాకు అక్కడికి వెళ్ళి కొనేదానికి ఇప్పుడు అవసరం లేదు అని చెప్పి కొనలేదన్నమాట. ఇది ఒక్క కలర్ మాత్రం తీసుకోవాలనుకుని తీసుకున్నాను. అండ్ అందుకే ఈ బ్యాంగిల్స్ వరకే నాకు 400 పడింది. అదే మనం బాక్స్ మొత్తం వచ్చి మనకి 650 పడింది అనమాట. ఇంకో 250 పెడితే ప్యాకెటే వస్తుంది కదా. అండ్ ఇది వచ్చేసి సౌకర్పేటలో మొత్తం మార్వాడి షాపులు అని చెప్పాను కదా. సో ఇలాంటి రోజ్ మిల్క్ బాటిల్స్ అక్కడ ఇట్లా దొరుకుతాయి అనమాట. సో కొంచెం ఇంకొంచెం కంపెనీవో ఇంకొంచెం బ్రాండెడో అలాగా ఇంకా క్వాలిటీ ఇది వచ్చి థిక్ లిక్విడ్ ఉంటుంది అనమాట. సో యాక్చువల్లీ ఇది వచ్చేసి నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకొచ్చుకున్నాను. అండ్ హవిషకి స్ట్రాబెర్రీస్ అంటే ఎక్కువ ఇష్టం. ఆల్రెడీ రోజ్ మిల్క్ 2 తీసేసుకున్నాను కదా అని చెప్పి ఈ స్ట్రాబెర్రీస్ తీసుకున్నా. ఈ స్ట్రాబెర్రీది వచ్చేసి మనకి 180 రూపీస్ పడింది. ఇది 180 పడింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి 170 రూపీస్. దీనికి 100 రూపీస్, సారీ 10 రూపీస్ డిఫరెన్స్. ఇది 750 ml, ఇది కూడా 750 ml, రెండు కూడా 750 ml. But ఇది వచ్చేసి మనకి సైజ్ మాత్రం డిఫరెన్స్ అంతే, థిక్ లిక్విడ్ అనమాట. సో చాలా బాగున్నాయి, 180 రూపీసే. ఓకే, ఇది స్ట్రాబెర్రీది అనమాట, స్ట్రాబెర్రీ జ్యూస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో నేను ఈ స్ట్రాబెర్రీ క్రష్ తీసుకున్నప్పుడు నేను వీడియో తీసుంటాను అనమాట. మొత్తం హోల్సేల్ షాపే ఇవి, ప్యాకెట్స్ అలాగే ప్యాకెట్స్ ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు అనమాట బల్క్గా. ఒకటి రెండు తీసుకోవడానికి ఏమి ఉండదు, అండ్ ప్యాకెట్స్ తీసుకోవాలి. అండ్ హర్ష ఈ జెల్లీస్ తీసుకుంది ప్యాకెట్స్, అండ్ జెల్లీస్ ఎక్కువ తీసివ్వను అనమాట. సో ఎప్పుడైనా ఒకసారి ఇలా వెళ్ళినప్పుడు ఇంకా తప్పదు, ఇంకా తీసిస్తాను అనమాట. సో మొత్తం తినేసి ఈ మూడు మిగిల్చింది ఫైనల్గా.